Hello friends, welcome back to our channel. Budaun నగరంలోని జామా మసీద్ షంసీ శివుని ఆలయమని, సనాతన ధర్మాన్ని అనుసరించే వారికి ఆ స్థలంలో ప్రార్థనలు చేసేందుకు అనుమతి ఇవ్వాలని కోరుతూ ఇక్కడి కోర్టులో పిటిషన్ దాఖలైంది అని పిటిషనర్ల తరపు న్యాయవాది శనివారం తెలిపారు. స్థలం సర్వే కోసం కమిషన్ను నియమించాలని కోరుతూ ఈ విషయంలో ప్రత్యేక దరఖాస్తులు దాఖలు చేయబడింది. సివిల్ జడ్జ్ ఈ విషయాన్ని విచారించనుండగా షంసీ జామా మసీదు మేనేజింగ్ ఇంతేజామియా కమిటీ తన పక్షాన్ని సమర్పించాలని ఆదేశించారు. పిటిషనర్ల తరపు న్యాయవాది వేద్ ప్రకాష్ సాహు మాట్లాడుతూ ఈ భవనం జామా మసీదుది కాదని, నీలకంఠ మహాదేవ్ మహారాజ్కు చెందిన పురాతన ఈశాన్ మందిరమని పిటిషన్లో వాదించారు. పిటిషనర్లు అఖిల భారత హిందూ మహాసభ రాష్ట్ర కన్వీనర్ ముఖేష్ పటేల్, న్యాయవాది అరవింద్ పర్మార్, జ్ఞాన్ ప్రకాష్, అనురాగ్ శర్మ మరియు ఉమేష్ చంద్ర శర్మ రాజా మహిపాల్ కోటలో ఉన్న నీలకంఠ మహాదేవ్ ఆలయం నిర్మాణంలో ఉందని పేర్కొన్నారు. పిటిషనర్లలో ఒకరైన అరవింద్ పర్మార్ మొదటి పార్టీ దేవత నీలకంఠ మహాదేవ్ మహారాజ్ అని అన్నారు. నీలకంఠ మహాదేవ్ ఆలయంలో ప్రార్థనలు చేసేందుకు సనాతన ధర్మ అనుచరులను అనుమతించాలని తాము విజ్ఞప్తి చేసినట్లు పర్మార్ తెలిపారు. అలాగే పూజల సమయంలో ఎలాంటి అభ్యంతరాలు, వివాదాలు లేదా జోక్యం లేకుండా ఉండేలా పోలీసులు మరియు పరిపాలనను నిర్దేశించాలి. మసీదు ప్రాంగణంలో సర్వే చేపట్టేందుకు కమిషన్ను నియమించాలని కోర్టును కోరుతూ ఈ విషయంలో ప్రత్యేకంగా దరఖాస్తు చేశామని తెలిపారు. మసీదు నీలకంఠ మహాదేవ్ మందిర్ అని పేర్కొన్న పుస్తకాలను పిటిషన్లో ప్రస్తావించారు. సమాచార శాఖ ప్రచురించిన డైరీలో కూడా ఈ సమాచారం ఉందని, దీనిని కూడా పిటిషనర్ సమర్పించారని పర్మార్ పేర్కొన్నారు. ఈ మసీదు సోతా మొహల్లా అనే ఎత్తైన ప్రదేశంలో నిర్మించబడింది మరియు బుదౌన్ పట్టణంలో అత్యంత ఎత్తైన కట్టడంగా పరిగణించబడుతోంది. ఇది 23,500 మసీదు సామర్థ్యాన్ని కలిగి ఉన్న దేశంలో ప్రస్తుతమున్న మూడవ పురాతన మరియు ఏడవ అతిపెద్ద మసీదుగా కూడా విశ్వసించబడింది. మసీదుల్లో పురాతన హిందూ దేవాలయాల స్థలాలు ఉన్నాయని పేర్కొంటూ మధుర మరియు వారణాసితో సహా అనేక సారూప్య దావాలు ఉన్నాయి. చూశారు కదా, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.